Director Krish and తన వైఫ్ ప్రైవేట్ మూమెంట్ లో శ్రియా ఏం చేస్తోంది అని షాక్ అవుతున్నారా? అసలు స్టోరీ ఏంటంటే, నందమూరి బాలకృష్ణ వందవ చిత్రమైన గౌతమిపుత్ర Satakarni ని ప్రతిష్టాత్మకంగా అతి తక్కువ టైంలో తెరకెక్కించాడు క్రిష్. షూటింగ్ గ్యాప్ లో పెళ్లి చేసుకుని ఓ ఇంటివాడయ్యాడు. ఆ వెంటనే మళ్లీ షూటింగ్ లో బిజీ అయిపోయాడు. పట్టుమని పది రోజులు కూడా భార్యతో గడపలేదు. శాతకర్ణి షూటింగ్ సమయంలోనే డాక్టర్ రమ్యతో క్రిష్ వివాహం జరిగిందన్న విషయం తెలిసిందే. అప్పుడప్పుడు షూటింగ్ సెట్స్ కి రమ్య విజిట్ చేసేదట కూడా. ఆ టైంలోనే యాక్టర్ shriya saran తో రమ్యకి మంచి దోస్తీ కుదిరింది. రమ్య చాలా అందమైన వ్యక్తి అని శ్రియా వీరిద్దరూ కలిసిన ఓ ఫోటో షేర్ చేస్తూ ఆ మధ్య ట్వీట్ చేసింది. దీనికి రీట్వీట్ గా రమ్య నేను మీట్ అయిన వాళ్లలో నువ్వు కూడా అందమైన మహిళవు అంటూ ట్వీట్ చేసింది. ఇదంతా అలా ఉంటే క్రిష్ తన అఫీషియల్ ఫేస్బుక్ లో పోస్ట్ చేసిన ఓ ఫోటో యూజర్స్ ని అట్రాక్ట్ చేస్తోంది. ఓ అమ్మాయి క్రిష్ కు ముద్దు పెడుతుంటే హీరోయిన్ శ్రియా క్రిష్ గొంతు పట్టుకుని నొక్కేస్తోంది. ఇంతకీ క్రిష్ కు ముద్దు పెడుతున్న ఆ అమ్మాయి క్రిష్ వైఫ్ రమ్య. Satakarni ఆడియో విడుదల సమయంలో ఈ ఫోటో తీసినట్టు తెలుస్తోంది. సినిమా పిక్చరైజేషన్ సమయంలో తన భార్య అందించిన సహకారం మరువలేదని క్రిష్ పేర్కొన్న విషయం తెలిసిందే.